Welcome to Ybrant, నేను మీ శివాని. అల్లు అర్జున్ బ్రదర్ శిరీష్ హీరోగా తెరకెక్కిన బడీ చిత్రం ఈ నెల ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. టెడ్డీ బేర్ కాన్సెప్ట్ తో యాక్షన్ డ్రామాగా ఈ సినిమాను తీశారు. గాయత్రి భరద్వాజ్ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రాన్ని అల్లు శిరీష్ జోరుగా ప్రమోట్ అయితే చేస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే పలు యూట్యూబ్ ఛానల్స్ కి ఆయన వరుసగా ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు ఇప్పుడు. అయితే తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో హీరో ప్రభాస్ ని తెగ పొగిడేశారు శిరీష్. అయితే ఈ కామెంట్స్ ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి సెటర్ వేసినట్టుగానే ఉన్నాయి అంటూ బన్నీ ఫ్యాన్స్ అందరు కూడా ఫైర్ అవుతున్నారు. మీరు కంటిన్యూగా ఎందుకు సినిమాలు చేయడం లేదు, అలానే సపరేట్ గా మీకు పిఆర్ టీము పెట్టుకోవచ్చు కదా అంటూ శిరీష్ ను యాంకర్ అయితే అడిగారు. ఇక దీనికి ఆన్సర్ ఇస్తూ ప్రభాస్ గురించి ప్రస్తావించారు శిరీష్. కంటిన్యూగా సినిమాలు చేస్తూ ఉంటే ఆడియన్సే మనల్ని గుర్తు పెట్టుకుంటారు, మన గురించి మనము చెప్పుకోక్కర్లేదు, సినిమాలే చెప్తాయి. ఇక ఈ విషయం ప్రభాస్ అన్నని నుంచి మనం నేర్చుకోవాలి. ఆయన అసలు ఎక్కడా కూడా కనబడరు, కానీ ఆయన సినిమాలు మాత్రం కనీసం పది నెలలకి ఒకటైనా వస్తుంది. సింపుల్ సిటీకి అతను పెద్ద ఎగ్జాంపుల్. ఆయన చేసినవన్నీ పెద్ద సినిమాలు, అన్నీ బాగుంటాయి, బయట ఎక్కడా కూడా కనపడరు, ఎలాంటి హడావిడి కూడా ఉండదు. ఆయన నుంచి ఇలాంటివి మనం ఎన్నో నేర్చుకోవాలి. అలానే ఆయన సినిమాలను కూడా ప్రభాస్ పెద్దగా ఏమీ ప్రమోట్ చేసుకోరు, చాలా మినిమల్ ప్రమోషన్స్ చేస్తారు. అలానే తన సినిమాలకి కాకుండా దేనికి పెద్దగా రియాక్ట్ అవ్వరు. అసలు ఆయనకి పిఆర్ టీం కూడా లేదు. అలానే ఏ అవార్డు ఫంక్షన్కి, రియాలిటీ షోలకి కూడా ఆయన పెద్దగా రారు. కానీ తన సినిమాలు ఈవెంట్స్కి మాత్రం వచ్చి చిన్నగా ప్రమోట్ చేస్తారు. ఆయన సరే ఆయన సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి అంటూ అల్లు శిరీష్ అయితే అన్నారు. ఇక ఈ కామెంట్ల పైన బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితము మరో యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ పిఆర్ టీం గురించి శిరీష్ ప్రస్తావించారు. బన్నీకి పదేళ్లుగా పిఆర్ టీం ఉందని, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యాక టీం ఇంకా పెద్దది అయ్యిందని, ప్రమోషన్స్ లో సహా అన్ని వాళ్ళే చూసుకుంటారు అంటూ శిరీష్ అయితే అన్నారు. ఇక ఈ కామెంట్లను ప్రస్తావిస్తూ ఇప్పుడు ప్రభాస్ కి పిఆర్ టీమే లేదు, ఇక ఆ అవసరమే లేదు అంటూ శిరీష్ స్టేట్మెంట్ ఇవ్వడం బన్నీకి సెటైర్ వేసినట్టుగా ఉంది అంటూ అల్లు ఫ్యాన్స్ అయితే అంటున్నారు ఇప్పుడు. అయినా కల్కి two eight nine H A D సినిమాల కోసం బుజ్జి అనే కార్తో ఒక ఈవెంట్ ఫుల్ క్యాస్ట్తో మరో ఇంటర్వ్యూలో ఇన్స్టా ప్రమోషన్స్ లో ప్రభాస్ చేశారు అంటూ బన్నీ ఫ్యాన్స్ గుర్తు చేస్తున్నారు. అలానే మిర్చి సినిమా టైంలో ఢీ షోకి కూడా ప్రభాస్ గెస్ట్ గా వచ్చారు అంటూ చెప్తున్నారు. అయినా పిఆర్ టీం లేనిదే వేరు వేరు మీడియా అకౌంట్ల నుంచి పోస్టర్స్ ఎందుకు చేస్తారు? కళ్ళ ముందు ఇన్ని కనపడుతున్న ప్రభాస్ కి పిఆర్ టీం లేదు అంటూ శిరీష్ ఎలాగ చెప్తున్నారు అంటూ బన్నీ ఫ్యాన్స్ క్వశ్చన్ చేస్తున్నారు. For more update subscribe to Ybrant.